Hello hi, good morning to all. Welcome to my channel RupaNaidu Lifestyles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేము వినాయకుడి దగ్గర మాల వేసాం, చూసారు కదా. అదే మనం సీని పళ్ళు, బత్తాయి పళ్ళు అంటారు కదా, సో ఆ మాల వేసాము. ఆ మాల ఎలా తయారు చేసాము ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి 105 పళ్ళు తీసుకున్నాం అనమాట. దేవుడికి మాలగా వేయాలి కదా, అతనికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన ఫుడ్ ఏంటంటే మనము గణేశుడికి ఎక్కువగా పళ్ళు అనేవి ఇష్టం కదా. అరటి పళ్ళు, బత్తాయి పళ్ళు, ఫ్రూట్స్లో ఏవైనా పెట్టచ్చు. ఏంటంటే ఇవి ఎందుకు తీసుకున్నామంటే ఈ సీన్ పండ్లు తీసుకోవడం వల్ల అంటే మనకి నిమజ్జనం రోజు వరకు తీయకుండా ఉన్న పాడవ్వవు అనేసి మేమైతే ఇక్కడ సీన్ పళ్ళ దండ అనేది కడుతూ ఉన్నాను అనమాట. ముందుగా అయితే మనకి ఎంత అయితే దారం కావాలో అదంతా తీసుకొని మొత్తము నార్మల్ వాటర్లో వాష్ చేసి ఆ తర్వాత మనము పసుపు నీళ్ళలో ఇలా అనుకోవాలన్నమాట. అట్లా అనుకోవడం వల్ల మనకి అంటే ఎక్కడి నుండి మామూలుగా మనం షాప్స్ నుండి ఎట్లంటే అట్లా వేసి తెచ్చింటారు కదా, సో పసుపు నీళ్ళతో వేసి శుద్ధి చేస్తే ఇంకా ఆడికి అయిపోతుంది. అలాగే ఫ్రూట్స్ కూడా అన్నీ నీట్గా కడిగేసి ఇంకా టవల్ తీసుకొని అన్నీ నీట్గా తుడిచేసాను అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ముందుగా మొదలు పెట్టేశాను. ఇంకా ఈ మాల మొత్తము నేను కడుతూ ఉన్నాను అనమాట. ఇంకా నేనే గుచ్చాను మొత్తము. నెక్స్ట్ వచ్చేసి వదిన ఏం చేస్తుందంటే లెమన్ రైస్ చేస్తుందన్నమాట. నైవేద్యంగా తీసుకెళ్ళాలి కదా, సో లెమన్ రైస్ తను తయారు చేస్తుంది. నేను వచ్చేసి ఇక్కడ మాల కడుతూ ఉన్నాను అనమాట. చాలా ఏమంటారు, చాలా గట్టిగా ఉంటాయి. కొంచెం మనకి థ్రెడ్ నీడిల్ దాటి థ్రెడ్లోకి పోతే మళ్ళీ కొంచెం ఈజీగా అవుతుంది అనమాట. కొంచెం ఏమంటారు అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా. అలాగే రసం కూడా చిట్లుతూ ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే నేను హ్యాపీగా దండనైతే గుచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి నేను డైలీ బ్లాగ్స్ తీయాలి అనుకుంటున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అంటే నాకు తీయాలని ఉంది, కానీ ఏంటంటే నా రొటీన్స్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటాయన్నమాట. అందరికీ ఉన్నట్టు ఉండవు. సో చూడాలి, మ్యాక్సిమం చేయాలి అనుకుంటున్నా, మరి చూద్దాం. నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి ఇంకా మనకి ఇప్పుడు సాంబ్రాణి పెద్దలకి అందరు అమావాస్యకి వేస్తారు కదా, సో అది కూడా ఉందన్నమాట. సో ఆ టాపిక్ వదిలేస్తే నెక్స్ట్ ఇప్పుడు చూసేయండి, ఇంకా అంతా మాలనైతే రెడీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లెమన్ రైస్, అలాగే టెంకాయ, నైవేద్యం, పువ్వులు, పండ్లు అన్నీ తీసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. సో అందుకే ఇంకొకసారి మీ అందరికీ వీడియో క్లిప్ యాడ్ చేసి చూపిద్దామనేసి నేనైతే ఇలా తీసాను. చూడండి ఫ్రెండ్స్, మాల అయితే చాలా చక్కగా కుదిరింది. అలాగే నిమజ్జనం రోజు తెలుసా, ప్రతి ఒక్కరు పండు తీసుకున్నారు. అలాగే ఆ థ్రెడ్ని కూడా కట్ చేసుకొని తీసుకున్నారనమాట. ఎందుకంటే మనకి పూజలో దేవుడి మీద ఉన్న దారం కదా, సో దారాన్ని కూడా అందరూ కట్ చేసుకొని తలా ఇంత అలా తీసుకున్నారనమాట. పళ్ళు కూడా ప్రతి ఒక్కరికి పంచాము, ఇంటింటికి ఒకటిలాగా అట్లా.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట గణేష్ దగ్గరికి. ఇంకా ఫస్ట్ కుంకుమ పసుపు పెట్టి అలాగే పువ్వులు అన్నీ అలంకరించి నెక్స్ట్ వచ్చేసి మాల చూడండి వేసాము. చాలా కిందికి అయింది కదా, ఎందుకంటే 105 కదా, మనకి చాలా పొడవు ఎక్కువ అయిపోయింది అనమాట. ఆడికి ఇంకా వెనకాల కొన్ని ఉన్నాయి. సో నెక్స్ట్ ఏం చేసామంటే ఇంకా తొండానికి పెట్టి పెట్టామన్నమాట. అప్పుడైతే కరెక్ట్ సెట్ అయింది, నిజంగానే దేవుడు తింటున్నట్లు అట్లా ఉండే అనమాట. సో మొత్తానికైతే ఇంకా పూజ కంప్లీట్ అయింది. అలాగే ప్రసాదాలు కూడా పనిచేస్తూ ఉన్నామన్నమాట. చూడండి మా గణేశుడు ఎంత చక్కగా ఉన్నాడో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈవినింగ్ ప్రతిరోజు ఎవరో ఒకరు నైవేద్యాలు అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. ఒకరోజు చిత్రాన్నము, కుడుములు, అలాగే ఎవరు ఏం ఉగ్గాని అట్లా ఏ టిఫిన్స్ పెట్టాలంటే ఎట్లా మన ఇష్టం అనమాట. ఏదైనా ఒక ఫుడ్ అట్లా పెట్టేవారు అనమాట. ఈరోజు వచ్చేసి ఏం చేస్తున్నారంటే ఈరోజు లెమన్ రైస్ అలాగే ఉప్మా అనమాట. ఉప్మా అలాగే పప్పుల పొడి, ఇంకా కూల్ వాటర్, ఇంకా నార్మలే కదా. సో ఈవినింగ్ టైమ్స్ డైలీ ఒకరు పెట్టేవాళ్ళు అనమాట. సో నేనైతే ఇంకొక రోజు క్లిప్ అయితే యాడ్ చేశాను, ఇంకా ప్రతిరోజు అయితే తీయలేదు. నెక్స్ట్ నేను కూడా వెళ్ళలేదనమాట, ఈ లాస్ట్ రోజు కాబట్టి నేను కూడా వచ్చాను. ఇక్కడ చూడండి పిల్లలందరూ కూర్చొని తింటూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, గణేష్ అంటే అసలు నిజంగా చెప్పాలంటే చిన్నపిల్లలకే ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది పెద్దోళ్ళ కంటే కూడా కదా. సో ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe to RupaNaidu life style.